మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న రైతన్నలకు మరి కాసేపట్లో ఈరోజు ఈ జిల్లాల వారికి మనకు రైతు బంధుకు సంబంధించి పెండింగ్ డబ్బులు, అలాగే ఉచిత పంటల బీమా పథకానికి సంబంధించి ఎకరానికి పంట నష్టపరిహారం కింద డబ్బులు అయితే వేయబోతున్నారు. ఇక ఏ జిల్లాల వారికి వేస్తారు, దీనికి సంబంధించి రైతులు ఏం చేయాలి అనే వివరాలన్నీ కూడా తెలియజేస్తాను. దయచేసి వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరూ కూడా వీడియోని లైక్ చేయండి, తెలిసిన బంధువులకు స్నేహితులకు వీడియోను షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో వీడియోల కోసం ఇప్పుడే మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆలని గంట పైన కూడా నొక్కండి. అప్పుడే ప్రతి వీడియోను కూడా మీరు అందరికంటే ముందుగానే మీ ఫోన్లోనే నోటిఫికేషన్ లేదా మెసేజ్ రూపంలో అయితే తెలుసుకుంటారు. దయచేసి ప్రతి ఒక్కరు కూడా వీడియోను లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. ఇక లేట్ చేయకుండా మనం వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాం. మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే రైతులు ఉన్నారో వారందరికీ కూడా తెలంగాణ సీఎం రేవంత్ రెడ్డి గారు రైతు బంధు పథకం ద్వారా ఎకరానికి ఐదు వేల రూపాయల చొప్పున ఎవరైతే ఐదు ఎకరాల లోపు భూములు కలిగి ఉన్నారో వారందరికీ కూడా దాదాపు ఇరవై ఐదు వేల రూపాయలనైతే జమ చేయడం జరిగింది. ఇక ఇరవై ఐదు వేల రూపాయలు రైతులకైతే జమ కావడం జరిగింది. ఇక గతంలో ఎవరికైతే బ్యాంకు ఖాతాలు తప్పుగా నమోదవడం వల్ల, అలాగే ఈకేవైసీ చేసుకోకపోవడం వల్ల, ఎన్పిసిఐ లింక్ అనేది చేసుకోకపోవడం వల్ల, ఇలా రకరకాల కారణాల చేత ఎవరికైతే డబ్బులు జమ కాలేదో వారందరికీ కూడా రైతు బంధు సాయాన్ని అయితే విడుదల చేయడం జరిగింది. ఇక ఈ రైతు బంధు పథకం ద్వారా మనకు ఎకరానికి ఐదు వేల రూపాయల చొప్పున మీకు ఎన్ని ఎకరాల వరకు కూడా డబ్బులు జమ కాకుండా ఉంటే అన్ని ఎకరాల వరకు డబ్బులు అయితే పడుతూ ఉన్నాయి. ఒకసారి మీరందరూ కూడా మీ యొక్క బ్యాంకు ఖాతాలు చెక్ చేసుకోండి అని కూడా మన తెలంగాణ సీఎం రేవంత్ రెడ్డి గారు అయితే సూచించారు. కాబట్టి ప్రతి రైతు కూడా ఈ విషయాన్ని గమనించి రైతు బంధు పెండింగ్ డబ్బులు మీకు జమ కాకుండా ఉంటే ఒకసారి మీరందరూ కూడా బ్యాంకు ఖాతాలు అనేది చెక్ చేసుకోండి. ఇక అంతేకాకుండా రాష్ట్ర వ్యాప్తంగా గతంలో కురిసినటువంటి వర్షాలకు చాలామంది రైతులైతే పంటలు నష్టపోవడం జరిగింది. అటువంటి వారందరికీ కూడా పంట నష్టపరిహారం కింద ఎకరానికి పదివేల రూపాయల చొప్పున అయితే జమ చేస్తూ ఉన్నారు. ఆ డబ్బులు కూడా మీకు వస్తాయో రావని తెలుసుకుని ఈ డబ్బులు అయితే తీసుకోండి. ఇది తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా రైతులకు సంబంధించి వచ్చినటువంటి మరొక అప్డేటు. వీడియోని లైక్ చేయండి.